సాయిరామ్ అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు నిన్న అయితే బుక్ రాయలేకపోయానండి, టైం లేక బుక్ రాయలేదు. ఇవాళన్నా రాయాలి. ఇప్పుడు ఎదురికి హారతి టైం అయిపోయింది కదా, బాబావారికి అయితే మధ్యాహ్న హారతి అనేది ఇచ్చుకుందాము. మీరన్నా ఎవరన్నా మీలో ఎవరన్నా ఇస్తారా? ఇచ్చే అలవాటు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన కోసమే కదా. మన ఇప్పుడు మీరు చేశారంటే దానికి వల్ల మీ కుటుంబానికే లాభమే కానీ ఇతరులకి ఎవరికి ఏమీ కాదు కదా. సో ఎవరైనా సరే మీకు ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఉన్నా సరే మనుషులు తీర్చేదైతే మనమే తీర్చుకోగలుగుతాము. మనము తీర్చుకోలేనిదైతే భగవంతుడే మనకి సహాయం చేయాలి కదా. సో మనకి బాబా అంటే నమ్మకం ఉన్న వాళ్ళకి బాబానే తీరుస్తారన్న గట్టి నమ్మకం అయితే ఉంటుంది. కాకపోతే మనము ఓర్పు పట్టలేము, బాధపడతాము, ఏంటి అవ్వట్లేదు అని చెప్పి బాబా వారి దగ్గరే కూర్చొని కన్నీళ్ళు పెడుతూ ఉంటాం కదా. అలాంటి వాటిని అవంటే మనము కంట్రోల్ చేసుకోలేము. అవి మర్చిపోయి బాబా వారి మీదే పూర్తి మనకి భారం అనేది వేసేస్తే కంపల్సరీగా ఆయనే చూసుకుంటారు. దాని గురించి దిగులు చెందుతూ బాధపడుతూ కూర్చోవడం కన్నా మనం ఇలాంటివి ఏమన్నా హారతి కానీ, పారాయణ కానీ, లేదంటే పుస్తకం రాయడం, నామం రాయడం లాంటివి కానీ చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకి బాబావారు ఏదో ఒక దారి అనేది చూపిస్తారనేది నా నమ్మకం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా జరిగాయి, మనం తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఇక మనము బాబావారినే వేడుకోవాలన్నమాట. అంతకుమించి వేరే దారి కూడా ఉండదు. సో అలాంటప్పుడు మనము ఇలా ఏమైనా మనకి బాబావారి సేవ చేసుకుని ఆ కష్టాన్ని మర్చిపోయి నీదే భారం అని చెప్పి మనం మనస్ఫూర్తిగా ఆయనకే ఇలాంటి సేవ చేసుకున్నట్లయితే మన బాధ్యతని ఆయనే, మన కష్టాన్ని బాధని ఆయనే బాధ్యతగా తీసుకుంటారనేది నాకు చాలా అనుభవం అయ్యింది. ఆ నమ్మకంతో కూడా మీ అందరికీ చెప్తున్నాను నేను. కాబట్టి ఎవరైనా సరే ఎలాంటి బాధలు ఉన్నా వాటి గురించి ఆలోచిస్తూ ఎలా జరుగుతుంది ఏంటి ఏంటి అనేది ఆలోచించి సమయం వృధా చేసుకోకుండా మన బాధని అంతా కూడా బాబావారి పాదాల ముందు ఈ రూపంలో ఏదో ఒక సేవ రూపంలో మనం గనక ఆయనకి చెప్పుకున్నట్లయితే ఆయనే మనకి ఏదో ఒక దారి అనేది మనకి ఏదో ఒక రూపంలో వచ్చేలాగా చేస్తారనేది నేను చాలాసార్లు చెప్పాను. ఇంకా ఎవరికైనా చూసైనా నమ్మకం కలుగుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఇలా హారతులు ఇవ్వడం కూడా నేను వీడియో అనేది పెడుతున్నాను. ఇది కూడా పెట్టాలా, దేవుడికి చేసిన పూజ కూడా పెట్టాలా, ఎవరు చేసుకోరు అనే ఉద్దేశం వచ్చే వాళ్ళకి మాత్రం నేనేం చెప్పలేను. కాకపోతే నమ్మకంగా ఆయన మీద భారం వేస్తే ఫలితం ఎలా ఉంటుంది అనేది ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచి చేయగలిగిన వాళ్ళకైతేనే ఈ వీడియో అనేది చూడండి, లేదంటే లేదు. అంతేకాని తప్పుగా మాత్రం ఎవరు అనుకోవద్దు. ఎలా ఇవ్వాలి అనేది కూడా కొంతమందికి తెలియకపోవచ్చు. ఇచ్చే ఆశ ఉంటుంది, ఇవ్వాలని కోరిక ఉంటుంది, ఎలా ఇవ్వాలనేది తెలియదు. ఉన్నంతలో ఎలా ఇవ్వాలి అనేది నేను చూపించడానికి హారతి చూపిస్తున్నాను. దాంతోపాటు హారతి రన్ అవుతుంది. ఏమన్నా మంచి విషయాలు బాబావారి గురించి మాట్లాడుకుందాము, ఓకేనా? హారతి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఈ రోజుల్లో ఎలా చేస్తున్నారంటే పూజ అంటే చాలామంది నిత్యం దీపం పెట్టేవాళ్ళు ఉండొచ్చు, లేదంటే వారాల వరకు దీపారాధన చేసి నార్మల్గా మగవారైనా ఆడవారైనా ఇంట్లో అగరబత్తి వెలిగించేసి ఏదో నైవేద్యం పెట్టేసి అయినా పూజ అనేది చేస్తూ ఉంటారు. పండగలప్పుడంటే ఖచ్చితంగా చేస్తారు కాబట్టి చెప్పక్కర్లేదు. కానీ అసలు మనం చేసే పూజ ఏంటి, ఏ పూజ చేస్తున్నాం, ఏ పూజ చేయాలి, ఎలా చేయాలి అనేది నాకు ఇలా కొంత కొంత కొంతమంది గురువుల ద్వారా చెప్తే విని తెలుసుకున్నదే కానీ నాకు స్వతహాగా పుట్టుకతో వచ్చిందేమీ కాదు. ఇప్పుడు నేను ఇలా చెప్తున్నానంటే మీరు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వరకు నేను చెప్పినట్టు నేను చేయక కాదు, నేను అలాగే చేసేదాన్ని. వారం మనో, వర్జ్యమనో, పండగనో, పబ్బమనో నార్మల్గా దీపం పెట్టుకోవడం, నైవేద్యాలు వండి పెట్టడం, పూలతో అలంకరణ చేసుకోవడం అలాగే చేసేదాన్ని. పెద్ద వింత విచిత్రం ఏమీ లేదు. కానీ అసలు కొన్ని కొన్ని గురువుల మాటలు, కొంతమంది గురువుల మాటలు వింటే చాలామంది చెప్పేస్తారు పేరు. నేను సమయం వచ్చినప్పుడు ఆయన బయట పెడతాను. ఆయన మాటల ద్వారా తెలుసుకుని చేసేది ఏంటంటే మనం ఎంత ఆర్భాటంగా చేశామన్నది కాదు, మన మనసు ఎంత స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నది, మనం ఎలా ఉంటున్నాము, మన మనస్తత్వం ఏం ఆలోచిస్తూ ఉంటుంది అనే దాని మీద మన పూజ యొక్క ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం అందరం చేసేది డెకరేషన్ చేసుకుని చక్కగా గురువారం వస్తే బొట్లు పెట్టుకుని పూలు పెట్టుకుని నిండుగా పసుపు కుంకాలు బొట్లు వాటితో నిండుగా పూజా మందిరం అనేది కళకళలాడుతూ ఉండేలా చూసుకుంటాం. అది మన హిందూ సాంప్రదాయం మెయిన్ కనపడేది అదేనమాట. సో అది కాదనట్లేదు, అది చేయకూడదు అనట్లేదు, అలా చేసుకోవచ్చు. దాంతోపాటు మన మనసు కూడా అలాగే పవిత్రంగా ఉండాలి, అంత స్వచ్ఛంగా నిండుగా ఉండాలి అనేది బాబావారి యొక్క పూజ ఉద్దేశం అన్నమాట. అసలు బాబావారి ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఇవన్నీ మనం డెకరేషన్ చేయడానికి అరగంట పడుతుంది, మినిమం అరగంట లేనిదే ఉండదు. పెద్ద పెద్ద పండుగలకైతే ముందు రోజు నైటే మొత్తం సిద్ధం చేసుకుంటాం. ఇప్పుడు సపోజ్ వరలక్ష్మి వ్రతం అమ్మవారు వస్తున్నారు, అలాంటప్పుడు కానీ ఇంకా వినాయక చవితికి కానీ మనం డెకరేషన్లు, మంద మండపాలు, పందిరి లాంటివి, చిన్న చిన్న చున్నీలు, డెకరేషన్, పూలమాలలు అవన్నీ వేసుకోవడానికి ముందు రోజు నుంచే చేస్తాం కదా. బాబావారి ఉద్దేశం అంటే అవన్నీ చెయ్యకు, అన్నీ చేస్తే ఏమనరు, చేయొద్దని రూల్ లేదు. కాకపోతే వాటి దగ్గర సమయం వెచ్చించేది నువ్వు దేవుని ముందు కూర్చుని మనసుతో అర్పించి సమయం కేటాయించు, నీ మనసులో బాధ చెప్పు, మనస్ఫూర్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా నీ కష్టాన్ని చెప్పు, ఆయన ముందు ఆయన పాదాల దగ్గర నీ బాధ ఉంచు, అందులో సమయం కేటాయించు. ఈ హంగులు ఆర్భాటాలు చేయొద్దు అని బాబావారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన అందరికీ అలా కనపడతారు కానీ ఆయన ఎందులో పెట్టాలో శక్తి, మన బుద్ధి, మన జ్ఞా మన యొక్క ఏమంటారంటే మనము పూజలో దేని మీద పెట్టే ఉద్దేశం ఉంటుందో మన ధ్యాస అంతా దాని మీదే పెట్టు.
ఇక్కడ హారతి పాడడం అనేది చిన్న బిట్ యాడ్ చేస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఐసాయే బాసాయి దిగంబర అక్షయ రూపావతార సర్వహి వ్యాపకతు శృతిసార అనాసుయాత్రి కుమార బాబాయే బా కాశీ స్నాన జప ప్రతి దివసి కోల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగా జలప్రాసి నిద్రామాహురగేసి ఐసాయే బా జోళీలోంబతసే వామక.
మనం అదే చేస్తాం సేమ్, అంతేనా కదా? అవి చేసేసి ఒక దండం పెట్టి సింపుల్గా వెళ్ళిపోతాం, అమ్మయ్య అయిపోయింది వినాయక చవితి పూజ అయిపోయింది అనుకుంటాం. కానీ భగవంతుడితో మాట్లాడేట ఎప్పుడు అది చెప్పేది బాబావారు అనమాట. కాబట్టి మనము చేయాల్సింది మాత్రం అదే, మనము హంగులు ఆర్భాటాలకు పోకుండా ప్రశాంతంగా ఆయన ముందు కూర్చుని మనసు విప్పి మాట్లాడుకోవడం, కష్ట సుఖాలు ఆయనతో చెప్పుకోవడం. మనం ఇళ్ళ పక్కన వాళ్ళకి, చుట్టాలకి, మన ఇంట్లో వాళ్ళకి ఏడుస్తూ బాధ చెప్పుకుంటాము, అదేదో ఆయనకి చెప్పుకోవాలి మనం, అప్పుడు ఆయనే కాపాడతారు. మన ఇంట్లో వాళ్ళంటే కేవలం ఒక సలహా మాత్రమే వస్తారు, ఒక అడుగు ముందుకేస్తారు. కానీ భవిష్యత్తులో రాబోయే ప్రమాదాన్ని మన ఇంట్లో వాళ్ళు కూడా పసిగట్టలేరు. కాబట్టి బాబావారు పసిగట్టగలరు, ఆ కష్టాన్ని నుంచి కూడా తొలగించగలరు అనేదే ఆయన చెప్తున్నారనమాట. సో పూజ తంతువులకి కానీ దేనికైనా సమయం అనేది తగ్గించుకుని భగవంతునితో ఎక్కువ సమయం మనం చదువుకోవడమో, పాడుకోవడమో, హారతిచ్చుకోవడమో, ఏ దేవుడైనా ఇష్టదైవం, ఇప్పుడు ఫలానా వాళ్ళకి ఒక్కొక్కళ్ళు ఇష్టం, శివుడని, వెంకటేశ్వర స్వామి అని, విష్ణుమూర్తి అని, వాళ్ళ వాళ్ళవి చదువుకోండి, వాళ్ళ వాళ్ళ నామాలు అవి చదువుకోండి. చక్క వాళ్ళ కథలు ఏమైనా ఉంటే చదువుకోవడము, లేదంటే మన మనసుతో మాట్లాడుకోవడము, వాళ్ళని పలకరించడము లాంటివి ఎక్కువ చేసినట్లయితే భగవంతునితో మనం ఎక్కువ అనుబంధం అనేది ఏర్పరచుకున్న వాళ్ళం అవుతామన్నమాట. నిరంతరం కూడా మన మనసులో ఆ దేవుడి యొక్క నామం అనేది మనం జపిస్తూ ఉండాలి. బాబా అంటే బాబా అని, సాయి అని, నారాయణ అని, హరి అని, ఈశ్వర అని, ఏదైతే ఏ పేరైతే ఆ పేరు అలా తలుచుకుంటూ ఉంటే వాళ్ళకి, వాళ్ళు ఎప్పుడు మన మనసులో తలుచుకుంటే వాళ్ళకి వినపడదా, వాళ్ళకి తెలియదా? ఇప్పుడు అవతల గదిలో ఉన్న వాళ్ళకే మనం పిలిస్తే వినపడుతుంది. అలాంటిది మన మనసులో భగవంతుడు ఎవరైనా చిన్న చితకవాడా, భగవంతుడు గొప్పవాడు, ఆయన తలుచుకుంటే ఆయనకి వినపడదా? అయ్యో నా బిడ్డ ఇలా తలుచుకుంటుంది నన్ను నిరంతరం కూడా అని చెప్పి ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా వాళ్ళకి తెలియదా, అర్థం కాదా, మనల్ని కాపాడలేరా, ఈ భవిష్యత్తులో మనకి రాబోయే కష్టాలను చూడలేరా? కాబట్టి నిరంతర నామజపం అనేది చేస్తూ ఉండండి. వీలైనంత వరకు దేవునితో సమయాన్ని కేటాయించుకోండి. హరినామస్మరణ అని చెప్పని అంటారు కదా, అలా మీ ఇష్టదైవ నామస్మరణ అనేది చేస్తూ ఉండండి. పూజలు కాదండి, మనస్సు ప్రధానం, పరిశుద్ధమైన మనస్సు ప్రధానం. ఇంతకుముందు వీడియో కూడా నేను కింద లింక్ అనేది మీకు ఇస్తాను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో కానీ కార్డ్స్లో కానీ ఒకసారి చూడండి. మన మనసు ఎలా ఉండాలనేది కూడా నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఉంది. ఇల్లు శుభ్రం చేసుకోవాలి చుట్టాలు వస్తే, అలాగే మన మనసు శుభ్రం చేసుకోవాలి భగవంతుడు వస్తున్నాడంటే. ఈర్షలు, ద్వా ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు ఉండకూడదు. అలా మన మనసు మంచిగా ఆలోచించినప్పుడే భగవంతుడు మనలో ప్రవేశిస్తాడు. అంతవరకు మనము మారకుండా మనకు భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనుకుంటే అది మనకు పిచ్చితనం, భ్రమ అవుతుంది అంతే. భగవంతుడు ఎప్పుడు ఉండాలో అప్పుడే ఉంటాడు. ఉండడానికి అందరి దగ్గర ఉంటాడు, ఉండడు అనట్లేదు. కానీ మన మనసుకి హత్తుకునే ఎప్పుడు ఉంటాడంటే మన మనసు పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మన లోపలికి ప్రవేశిస్తాడు. మనము ఆయన నుంచి మేలు అనేది పొందగలుగుతాం. కాబట్టి అందరూ మంచిగా ఉండాలి, మంచిగా ఎదగాలి, మంచిగా మారాలి, మంచి మనసుతో ఉండాలి, మంచిగా ఆలోచించాలి. ఇవన్నీ బాబావారు మనలో కోరుకునే ముఖ్యమైనటువంటి ముఖ్య లక్షణాలు. కాబట్టి ఇప్పటికైనా మన సాయి బంధువుల్లో మనలో ఏమన్నా తప్పు ఉందా, పొరపాటు ఉందా, మనం ఎలా ఆలోచిస్తున్నాము, ఎవరి గురించి, దేనికి ఏం ఏ టైంకి ఏం చేస్తున్నాము, కరెక్ట్ చేస్తున్నామా, తప్పు చేస్తున్నామా, ఏ టైంకి ఎంత కేటాయిస్తున్నాము, ఏది ఉపయోగం ఏది ఉపయోగం లేనిది అనేది ఆలోచించి దాన్ని బట్టి మనము మసులుకోవాలని చెప్పి చెప్తున్నా. భగవంతుని నామస్మరణ మెయిన్ ముఖ్యం ఉండాలన్నమాట. మన సరదాలు, సంతోషాలు ఫ్యామిలీతో అనేవి కొంత టైం కేటాయించాలి, పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ భగవంతు నామస్మరణ అనేది చేయాలన్నమాట. ఆయనే కాపాడతారు మనకి. ఇప్పటి నుంచైనా మన సాయి బంధువులందరూ మంచి మాటలు చెప్పే బాబావారు నా చేత చెప్పించే మాటలు ఆయన మాటలే అండి, నా మాటలు కాదు. ఈ మాటలు నచ్చి ఎవరైనా అనుసరిస్తే అంతకు మించిన సంతోషం లేదు. బాబావారు వాళ్ళందరినీ చల్లగా చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.